ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో రేపైతే ఎన్నికలు అనేవి జరగబోతూ ఉన్నాయి. లోక్సభ మరియు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏపీలో ఓటు హక్కు కలిగి ఉన్నవారు, కొత్తగా ఓటు హక్కు పొందినవారు దాదాపుగా 10,30,000 మంది అయితే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మే 13వ తేదీన వాళ్ళ యొక్క ఓటు హక్కును అయితే వినియోగించుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక అదేవిధంగా కౌంటింగ్ అనేది కూడా జూన్ 4వ తేదీన అయితే ఉందన్నమాట. ఇప్పటికే ఈవీఎం, వీవీప్యాట్లు అనేవి ఆయా కేంద్రాలు, పోలింగ్ కేంద్రాలకైతే, పోలింగ్ స్టేషన్స్కి అయితే వచ్చి ఉన్నాయి. ఇక ఓటు కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏపీలో రేపు ఓటు వేసేవాళ్ళు ఇవి తప్పనిసరిగా అయితే గమనించవలసి ఉంటుంది. సో ఇవేంటో కూడా చూద్దాం. లాస్ట్లో ఒక శుభవార్త ఉంది, అది కూడా మీకు చెప్తాను. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక ముందుగా పోలింగ్ బూత్లోకి ఎంటర్ అయిన తర్వాత ఏ విధంగా మనం ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి అది చూద్దాం. ముందుగా ఓటర్ స్లిప్ అనేది మీకు బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్లు అయితే అందజేస్తారు. ఆ తర్వాత మీరు ఓటర్ ఐడిని కానీ, ఆధార్ కార్డుని కానీ, పాన్ కార్డుని కానీ తీసుకొని పోలింగ్ బూత్లోకి అయితే ప్రవేశిస్తారు. ఇక జాబితాలో పేరుంటే ఓటేసేందుకైతే అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఎడమ చేతి చూపుడు వేలుపై అధికారులు ఇంకునైతే పూయడం జరుగుతుంది. ఈ ఇంకు పూసిన తర్వాత ఏపీలో ఎన్నికలో ఓటర్లు అయితే 2 ఓట్లు అనేవి వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఒకటి అసెంబ్లీ అయితే మరొకటి పార్లమెంటుకి. ముందుగా పార్లమెంట్ అభ్యర్థికి అయితే ఓటు వేయాలి. ఆ తర్వాతనే అసెంబ్లీ అభ్యర్థికి అయితే పోటీ చేసే అభ్యర్థికి ఓటు అనేది వేయవలసి ఉంటుంది. ఈ రెండు బ్యాలెట్ యూనిట్లు వేరువేరుగా ఉంటాయి. అటు ఇటు కాకుండా పోటీ చేసే అభ్యర్థి పేరు, ఫోటో, గుర్తు చూసి ఈవీఎంలపై బటన్ అయితే నొక్కండి. ఇక ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి మీకు 5 నిమిషాల టైం అయితే ఇస్తారు. సో ఈ 5 నిమిషాల టైం అనేది మీ 5 ఏళ్ల భవిష్యత్తుని అయితే మనకి పరిపాలన చేసే విధంగా ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి ఉపయోగపడుతుంది. సో అది మీకు ప్రాథమిక హక్కు కాబట్టి మీ భవిష్యత్తును మార్చే అభ్యర్థిని అయితే ఎన్నుకోండి. సో ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక అవకాశం ఇస్తుంది. పోలింగ్ లైన్లో ఉన్న వారందరికీ కూడా సాయంత్రం లోపు ఓటు.